రుచ్ కవిహి నై పల్బకై నదినా సంచయ నీరు పరమార్థకే కారంధార శరీరం అన్నారు. వృక్షము తన పండ్లను తాను తినదు, నది ఇతరుల కోసం ప్రవహిస్తుంది. కానీ మనం సొంత స్వార్థం కోసం ఎంతనో మనం ఇది చేస్తున్నాం కాబట్టి కొంతనో కొంత సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడుపడమైనది మనకు గురజాడ అప్పారావు చెప్పినట్లు మనం సంపాదించినలో కొంత ట్వంటీ పర్సెంట్ మీరు సమాజానికి అందించండి, ట్వంటీ పర్సెంట్ సేవ్ చేసుకోండి, మిగతా సిక్స్టీ పర్సెంట్ ఖర్చు పెట్టండి. ఇది ఎందుకంటే వచ్చిపోవడానికి కాదు, మనం ఇచ్చిపోవడానికి వచ్చాం. ఈ పాఠశాల మనకెంతో మనకి ఇవ్వడం జరిగింది. అందుకోసమే శ్రీమంతుడు సినిమాలో మీకు డైలాగ్ కూడా గుర్తుంది, ఎందుకంటే ఎంతనో కొంత ఇచ్చిపోవాలి, లేకపోతే లావ్ అయిపోతామని చెప్పి. సో ఇట్లా మన పాఠశాల ఇప్పుడు చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే నేను చైర్మన్ ఉన్నప్పుడు ఈ స్కూల్ని ఒక వండర్గా తీసుకురావడం జరిగింది. దానికి కోఆపరేట్ చేసినటువంటి టీచర్స్ కావచ్చు, మన గ్రామస్తులు చాలా కోఆపరేట్ చేయడం జరిగింది. సో అట్లా మనం ఈరోజు రంగారెడ్డి జిల్లాలోనే బెస్ట్ స్కూల్ అవార్డు తీసుకుని ఒక మాక్ పార్లమెంట్ కానీ ఒక ఐక్యరాజ్య సమితి ఈరోజు ఒక నాయకుడు తయారైనంటే ఎవరు అరుణ్ అటువంటి అబ్బాయి పిల్లాడు కూడా ఐక్యరాజ్య సమితి ఎలా ఉంటుందో ఇక్కడ మనం చూపించడం జరిగింది. ఒక మాక్ పార్లమెంట్ అంటే పార్లమెంట్ సెషన్.